నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం సప్త శనివార వ్రతం గురించి తెలుసుకుందాం. సప్త శనివార వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిందని చెప్పొచ్చండి ఈ వ్రతము. అంతటి శక్తివంతమైన వ్రతము. అసలు ఈ కోరిక ఆ కోరిక అని కాదండి, ఎలాంటి కోరికనైనా నెరవేరుతు నెరవేరుస్తుంది. సొంత ఇల్లు కావాలనుకున్నవారు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ఎక్కువ అప్పుల బాధలు ఉన్నవారు, ఆర్థికంగా అభివృద్ధి చెందాలనుకునేవారు, వ్యాపారము, ఉద్యోగము, ఎలాంటి కోరికైనానండి మనకు ఏడు వారాలలో ఆ కోరిక నెరవేరుతుంది. అంతటి శక్తివంతమైన వ్రతము. ఈ ఏడు శనివారాల వ్రతాన్ని ఒక క్రమబద్ధంగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పూజిస్తే ఖచ్చితంగా ఆ కోరిక ధర్మ ధర్మబద్ధమైతే ఏడు వారాల్లో ఖచ్చితంగా నెరవేరుతుందండి. అంతటి పవర్ఫుల్ వ్రతం. అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు మొదలు పెట్టాలి, ఈ వ్రతానికి ఏ నియమాలు పాటించాలి, ఉదయం ఏ విధంగా పూజ చేసుకోవాలి, సాయంకాలం ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడు శనివారాల వ్రతం మనము శనివారం ఏకాదశి తిథి ఉన్న రోజు కానీ, శని త్రయోదశి రోజు కానీ, పౌర్ణమి శనివారం వచ్చినప్పుడు కానీ ఈ వ్రతాన్ని మొదలు పెడితే చాలా మంచిది. కానీ మన కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, మన కోరిక నెరవేరాలి అనుకుంటే ఏ శనివారం రోజైనా ఏ మాసంలో అయినా మొదలు పెట్టవచ్చు. కానీ ఏకాదశి, శని త్రయోదశి, పౌర్ణమి రోజు మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు వచ్చే అంటే ఇప్పుడు మనకు మొదలైన రోజులు చాలా పవర్ఫుల్ అండి. అంటే చాతుర్మాసం నడుస్తుంది కదా, ఈ చాతుర్మాసంలో కనుక ఈ వ్రతాన్ని మనం చేసుకుంటే చాలా మంచిది. మనకు తొలి ఏకాదశి నుండి కార్తీక పౌర్ణమి వరకు ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అంటారు. మనం పదహారు సోమవార సోమవారాల వ్రతం కూడా చేసుకుంటాం కదా, అదేవిధంగా ఈ ఏడు శనివారాల వ్రతం కూడా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనకు సొంత ఇల్లు కావాలనుకునే వారైనా, అనారోగ్యంతో బాధపడుతున్న వారైనా, ఎక్కువగా అప్పులు ఉన్నాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఉద్యోగము, వ్యాపారం, ఎలాంటి కోరికలు ఉన్నా కూడా ఈ వ్రతాన్ని మనం ప్రారంభించుకొని ఈ వ్రతము నమ్మకంతో భక్తితో చేస్తే ఖచ్చితంగా మన కోరిక అయితే నెరవేరుతుంది. అసలు ఆధ్యాత్మికంగా ఎంతో చాలా బాగా అనిపిస్తుందండి ఈ వ్రతము. నాకైతే ఒక జీవితంలో ఒక భాగం అయింది. నేను సంవత్సరంలో ఖచ్చితంగా మూడు సార్లు అయితే ఈ వ్రతాన్ని చేసుకుంటాను. అయితే ఈ వ్రతాన్ని మనం ఉదయం ఏ విధంగా చేయాలి, సాయంకాలం ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఈ ఈ వ్రతం మనం మొదలుపెట్టే రోజు అంటే శనివారం మొదలు పెట్టాలనుకుంటాం కదా, శనివారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా పెట్టుకొని, గడపకు పూజ చేసుకొని, వాకిట్లో చక్కగా ముగ్గులు పెట్టుకొని, నిత్య దీపారాధన చేసుకొని తులసికోట వద్ద దీపారాధన చేసుకొని పీఠం పెట్టుకోవాలి. పీఠం పెట్టుకొని పీఠం పైన పసుపు రంగు వస్త్రం వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఫోటోకు తులసి మాలతో అలంకరణ చేసుకొని విగ్రహం ఉంటే విగ్రహాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. విగ్రహం లేకపోతే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఫోటోలు పెట్టుకోండి. ప్రతి ఒక్కరింట్లో వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఫోటో ఖచ్చితంగా ఉంటుంది, ఫోటోలు పెట్టుకోండి. విగ్రహాలు ఉన్నవారు విగ్రహం పెట్టుకోండి. ఇక్కడ ముఖ్యంగా ఏలినాటి శనితో బాధపడుతున్న వారైనా, అర్ధాష్టమ శనితో బాధపడుతున్న వారైనా మనకు నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వుల్లో బెల్లం వేసి మిక్సీ పట్టుకొని ఒక శనేశ్వరుని తయారు చేసుకోండి. ఒక ముద్దలాగా శనేశ్వరుని తయారు చేసుకొని శనీశ్వరుని ఆ పీట మీద ప్రతిష్ఠించుకోండి. పసుపుతో గణపతిని చేసుకొని ప్రతిష్ఠించుకోండి. ఈ వ్రతానికి ఖచ్చితంగా కలశం అనేది పెట్టుకోవాలండి. కలశం పెట్టుకోండి. పీచుతో ఉన్న కొబ్బరికాయను పెట్టుకొని పసుపు రంగు జాకెట్ పీసు కిరీటంలాగా ఆ కొబ్బరికాయకు పెట్టండి. మనం వరలక్ష్మి వ్రతంలో ఇలా కలశాలు పెట్టుకుంటాం కదా, అదేవిధంగా కలశం పెట్టుకోండి. ఇక్కడ ముఖ్యంగా మనం ఏడు పిండి దీపాలు వెలిగించుకోవాలండి. బియ్య పిండితో చేసిన ఏడు పిండి ప్రమిదలు చేసి ఏడు దీపాలు వెలిగించుకోవాలి. రెండు వత్తులను ఒక వత్తిగా చేసి ఏడు వత్తులను ఏడు ప్రమిదలలో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకోవాలి. ఏడు ప్రమిదలు చేయలేని వారు ఒక్క ప్రమిద చేసి కూడా ఏడు వత్తులను ఒక్క వత్తిగా చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవచ్చు. కుదిరిన వాళ్ళు ఏడు ప్రమిదలు చేసి తిరునామాలు దిద్ది ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకోవాలి. ఇలా ఏడు ప్రమిదలు సిద్ధం చేసుకొని పీఠం మీద పెట్టుకోవాలి. శనీశ్వరుని పీఠం మీద పెట్టుకోవాలి, గణపతిని పీఠం మీద పెట్టుకోవాలి, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని పీఠంపై పెట్టుకొని ఇంకా ఇలా అన్నీ సిద్ధం చేసుకోవాలి. అన్నీ సిద్ధం చేసుకొని కలశం అయితే ఖచ్చితంగా ఈ వ్రతానికి పెట్టుకోవాలండి. పెట్టుకొని కొంచెం తులసి దళాలు అయితే తీసి పెట్టుకోండి. తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే మంచిది. ఇంకా ఉదయము ఈ విధంగా మనం అన్ని సిద్ధం చేసుకొని పెట్టుకొని ఉదయము మనము వెంకటేశ్వర స్వామిని, అలవేలి మంగమ్మను, పద్మావతిని, లక్ష్మీదేవిని ముగ్గురికి పూజ చేసుకోవాలి. ముందు మనము గణపతికి పూజ చేసుకొని గణపతికి పంచా పం పూజ చేసుకొని పంచోపచార పూజ చేసుకుంటే సరిపోతుంది. గణపతికి పూజ చేసుకొని ఏడు వారాలు మనము పూజ చేసుకోవాలి కదా. ఎలాంటి విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా మన వ్రతం జరగాలని వినాయకుని వేడుకొని వినాయకునికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామిని పీఠం మీదకి ఆహ్వానించినట్టు స్వామివారికి షోడోపచార పూజ చేసుకొని స్వామివారికి అర్చన చేసుకోవాలి. ఇక్కడ తులసి దళాలతో స్వామివారికి అర్చన చేసుకుంటే చాలా మంచిది. పుష్పాలతో చేసుకోవచ్చు, తులసి దళాలతో చేసుకోవచ్చు, మారేడు పత్రితో చేసుకోవచ్చు, పసుపు అక్షంతలతో కూడా స్వామివారికి అర్చన చేసుకోవచ్చు. కానీ తులసి దళాలు ప్రతి వారము కుదిరితే తీసుకొచ్చుకోండి. మారేడు పత్రి అయినా సరే తీసుకొచ్చుకోండి, పుష్పాలు కూడా తీసుకొచ్చుకోండి. ఎందుకంటే స్వామివారు అలంకరణ ప్రియుడు కదండి. చాలా బాగా అలంకరణ చేసుకోండి. మీ మనసుకు నచ్చినట్టు మీ శక్తి కొలది స్వామివారికి అలంకరణ చేసుకోండి. అలంకరణ ప్రియుడు కాబట్టి మనము పదహారు సోమవారాల అంత అలంకరణకు ప్రాధాన్యత ఇవ్వము. కానీ ఈ ఏడు శనివారాల వ్రతం స్వామివారి అలంకరణకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇచ్చి స్వామివారిని చక్కగా అలంకరణ చేసుకోండి. స్వామివారికి అలంకరణ చేసుకొని స్వామివారికి తులసి దళాలతో అర్చన చేసుకోండి. ఇక్కడ అలివేలు మంగమ్మ అష్టోత్తరం చదువుకోవాలి. కుంకుమ పూజ కానీ, తెల్లటి పువ్వులతో కానీ, ఏ పుష్పాలతో కానీ, ఎరుపు అక్షంతలతో కానీ అలివేలు మంగమ్మకు అర్చన చేసుకోవచ్చు. పద్మావతి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఇక్కడ పుష్పాలతో కుంకుమతో అమ్మవార్లకు చేసుకోవచ్చు, పసుపుతో కూడా చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి కూడా అర్చన చేసుకోవాలి. లక్ష్మీదేవికి నేను కుంకుమ పూజ చేసుకున్న, అలివేలు మంగమ్మకు మల్లెపూల సన్నజాజులతో పూజ చేసుకున్నాను. పద్మావతి అమ్మవారికి దవనంతో చేసుకున్నాను. ఈ విధంగా అర్చన చేసుకున్నాను. స్వామివారికి తులసి దళాలతో అర్చన చేసుకున్నాను. ఈ విధంగా స్వామివారికి అర్చన చేసిన తర్వాత మనం మళ్ళీ పంచోపచార పూజ అంటే అర్చన అయిన తర్వాత స్వామివారికి అగన్ అంగ పూజ కూడా చేసుకోవాలండి. అంగ పూజ తులసి దళాలతో కానీ, మారేడు పత్రతో కానీ, పుష్పంతో కానీ స్వామివారికి అంగ పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవాలి. ఈ విధంగా స్వామివారి అర్చన అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏడు ప్రమిదలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్రమిదలలో ఆవు నేతి వేసి వత్తులు వేసి పెట్టుకున్న తర్వాత ధూపం ఇచ్చి దీపం దర్శనామి అన్నప్పుడు ఈ ఏడు ప్రమిదలు వెలిగించుకోవాలి. ఏడు ప్రమిదలు వెలిగించుకొని స్వామివారికి ఏడు రకాల పండ్లు కుదురుతూ తీసుకొచ్చుకొని ఏడు రకాల పండ్లు ఉదయం నైవేద్యం పెట్టాలి. ఏడు రకాల పండ్లు లేకపోతే ఏవైనా పండ్లు, ద్రాక్ష పండ్లు, అలా ఏ పండ్లైనా పెట్టవచ్చు. పండ్లు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాను. నేను ఏడు రకాల పండ్లు నైవేద్యం పెట్టాను. ఏడు ఏడు చిమ్లి అంటే నల్ల నువ్వులతో కానీ తెల్ల నువ్వులతో కానీ ఏడు నువ్వుల లడ్డూలు చేసి నైవేద్యం పెట్టాలి. అంటే శనీశ్వరునికి నువ్వుల లడ్డూలు నైవేద్యం పెట్టాలి. ఇక్కడ శనీశ్వరునికి మనము పూజ చేసుకోవడం వల్ల సాక్షాత్ వెంకటేశ్వర స్వామి శనీశ్వరునికి అభయం ఇచ్చాడండి. ఈ ఏడు శనివారంలో శనీశ్వరుని ఒక నల్ల నువ్వులతో శనీశ్వరుని తయారు చేసుకొని స్వామివారికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసుకొని నల్ల నువ్వులతో కూడా అభిషేకం చేసి ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకం చదువుకుంటే సరిపోతుంది. ఇలా మనము దీపాలు దీప ధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత కథలు ఉంటాయి. కథలు చదువుకొని అక్షంతలు తలపై స్వామివారి పాదాల వద్ద వేసుకొని మన తలపై వేసుకున్న తర్వాత శనీశ్వరుని శ్లోకం ఉంటుంది. శ్లోకం చదువుకుంటూ శనీశ్వరునికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకము చేసుకోండి. నల్ల నువ్వులతో అభిషేకం చేసుకోండి. కొన్ని కుప్పల్లాగా నల్ల నువ్వులను అభిషేకం చేయండి. ఇలా శనివారం శనివారము శనీశ్వరునికి అభిషేకం చేసుకోవడం వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని బాధలతో బాధపడుతున్న వారు ఇలా చేసుకోవడం వల్ల మనకు శని బాధలు తగ్గుతాయండి. మనకు ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ ఎలా మన జీవితంలో జరుగుతుందో కూడా తెలియదు. అంత జీవితం అంత సులువుగా అవుతుంది. శనీశ్వరుడు అనగానే భయపడిపోవాల్సిన అవసరం లేదండి. శనీశ్వరుడు కూడా కరుణామయుడండి. మనం శనీశ్వరుని పూజించడం వల్ల మనకు శని బాధలు అనేవి తగ్గుతాయి. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి చెప్పాడు, శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామి దగ్గర వరంగా పొందుతాడండి. కాబట్టి శనీశ్వరుణ్ణి వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని కలిపి పూజించుకోండి. పూజించుకొని మనకి ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా ఏడు శనివారాల లోపే మన కోరిక అయితే నెరవేరుతుంది. ఇలా ఉదయం పూజ చేసుకుని ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి. మనం ఉదయం నైవేద్యంగా పండ్లు పెట్టాం కదా, ఆ పండ్లు తినొచ్చండి. నువ్వులు ఉండలు కూడా తినొచ్చు, మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. పండ్లు నువ్వులుండలు ప్రసాదంగా తీసుకొని సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలము మళ్ళీ స్నానం చేసి ప్రదోష పూజ ఖచ్చితంగా చేయాలండి. ప్రదోష కాలంలో కూడా స్వామివారికి అర్చన చేసుకోవాలి. గోవింద నామాలతో అమ్మవారికి, పద్మావతి అమ్మవారికి, అలివేలి మంగమ్మకు, లక్ష్మీదేవికి అర్చన చేసుకొని మనము ఏ పదార్థాలు అయితే వండుకుంటామో ఉల్లిపాయ లే ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా వండి స్వామివారికి నివేదన చేసి మనము తినొచ్చు. ఉపవాస దీక్ష మనము ఉపవాస దీక్ష వదిలే ముందు కుదిరిన వారు ఎవరైనా ఇంటికి ఒక అతిథిని పిలిచి వారికి భోజనం పెట్టి ఆ తర్వాత మనం భుజించాలని బుక్లో ఉంది. అలా కుదిరిన వారు ఒకరికి భోజనం పెట్టండి. అలా కుదరని వారు ఏడు శనివారాలు వ్రతం చేసుకొని ఏడో శనివారం ఎవరికైనా స్వ బ్రాహ్మణులకు స్వయం పాక దా దానం ఇచ్చినా సరిపోతుందండి. కుదిరిన వాళ్ళు అతిథిని పిలిచి అతిథికి భోజనం పెట్టి మీరు భోజనం తినండి. ఏదో ఒక్క శనివారం కుదిరినా కూడా ఒకరికి భోజనం అనేది పెట్టండి. ఈ విధంగా ఈ ఏడు శనివారాల వ్రతం అనేది చేసుకోండి. చాలా శక్తివంతమైన వ్రతం అండి ఇది. దీపాలను ఆవుకైనా పెట్టొచ్చు. నెయ్యితోటి వెలిగించాం కదా, మనం కూడా ప్రసాదంగా తీసుకోవచ్చు. లేదంటే ఎవరు తొక్కని ప్లేసులైనా వేయొచ్చు, పారే నీటిలోనైనా కూడా వేయొచ్చు. కొబ్బరికాయను పీచుతో పెట్టిన కొబ్బరికాయనైతే మన ఇంట్లో ఇంటి లోపల కానీ బయట కానీ కట్టుకోండి, చాలా మంచిదండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.